12వ వచనం అందరము కలిసి చదువుకుందాం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. ప్రార్థన. దయగల తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనములు. మీ యొక్క కృపను బట్టి ఇంతవరకు మమ్మల్ని కాపాడి సజీవులుగా ఆరోగ్యవంతులుగా క్షేమము అనుగ్రహించి ఈ దినం మీ సన్నిధికి నడిపించినారు. వందనములు. మీ యొక్క వాక్కులు మేము ధ్యానిస్తూ ఉన్నాం. బల్లం సమీపిస్తూ ఉండగా మీరే మాకు కావలసిన జీవాహారమును అందించుమని, సాతాను దాని క్రియలు లయపరిచి పరిశుద్ధాత్మను అనుగ్రహించుమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మనం ఈ వాక్య భాగము చదువుకున్నాం. రూతు గ్రంథము 2వ అధ్యాయము మరి 12వ వచనం మనం చదువుకున్నాం. ఇందులో ఈ పుస్తకము రూతు అనే ఒక స్త్రీ గురించి వ్రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. యాక్చువల్గా రూతు ఎవరండి? ఆమె అన్యజనురాలు, ఆమె ఇశ్రాయేలీయురాలు కాదు. అయితే ఎవరికి రూతును బట్టి ఘనత వచ్చిందంటారు? ఎవరిని బట్టి వచ్చిందండి రూతుకి ఘనత? నయోమిని బట్టి వచ్చింది. ఏమండి, నయోమి ఎవరండి? ఇశ్రాయేలీయురాలు. కానీ రూతు ఎవరు? అన్యురాలు. అయితే ఈ నయోమి ఏమైంది? తను కరువు వచ్చినప్పుడు ఇస్రాయేల్ దేశం నుండి ఎక్కడికి వెళ్ళిపోయిందండి? మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. అయితే ఆ మోయాబు దేశంలో తన భర్తని, మరి ఈ స్టోరీ అంతా మనందరికీ తెలుసు కాబట్టి మనం బ్రీఫ్గా ముందుకు వెళ్తున్నాం. మరి తన భర్త ఇద్దరు బిడ్డలను పోగొట్టుకున్న తర్వాత ఈమె రూతు మరి కుమారునికి భార్యగా, కోడలుగా ఆ ఇంటికి వచ్చింది. వచ్చినప్పుడు మరి నయోమి అనుకుందట, నా జీవితం అంతా కూడా చేదైపోయింది అనుకుంది. ఏమనుకుందండి? యాక్చువల్గా నయోమి అంటే అర్థం ఏంటండి? మధురం. కానీ తన జీవితంలో ఏమొచ్చింది? చేదు వచ్చింది. ఎందుకు వచ్చింది చేదు? దేవుని యొక్క కృపను ఆమె కోల్పోయింది. కానీ మళ్ళా తిరిగి ఆమెతో పాటు ఎవరు వచ్చారండి? రూత్ వచ్చిందనమాట. ఒక అన్యురాలైన రూతును బట్టి నయోమికి ఇప్పుడు ఘనత వచ్చింది. సో ఆమెను తీసుకుని మరలా ఇజ్రాయెల్ దేశం వచ్చేసింది. యాక్చువల్గా ఆమె రావద్దని చెప్పింది. ఏం చెప్పిందండి? ఓర్పా వెళ్ళిపోయింది, అంటే పెద్ద కోడలు వెళ్ళిపోయింది కదా, నువ్వు కూడా వెళ్ళిపో అంటే ఆమె ఏమంది? నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని చెప్పి పట్టుదలతో ఆమె ఏం చేసిందండి?
తన అత్తతో పాటు వచ్చేసింది. ఎవరన్నా తల్లితో పాటు వెళ్ళడానికి ఇష్టపడతారు కానీ అత్తతో పాటు వెళ్ళడానికి ఇష్టపడతారండి? ఇష్టపడరు కదా. ప్రజెంట్ డేస్లో అది ఇంపాసిబుల్. కానీ ఈమె ఆ నయోమిలో ఉన్న దేవుని యొక్క కోణాన్ని ఆమె చూచింది. చూచి నీ దేవుడే నా దేవుడు అంటే నయోమిలో ఉన్న దేవుణ్ణి ఎవరు గుర్తించారు? రూతు గుర్తించి తనతో పాటు వచ్చేసింది. ఓకే, అంతవరకు బాగానే ఉంది. అయితే వీళ్ళిద్దరికీ తినడానికి తిండి కూడా లేదు. ఏమండి, ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. అన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత తన సొంత ఊరు వచ్చింది, ఇల్లు తప్ప ఏమీ లేదు. సో ఇప్పుడు నయోమి ఆ వృద్ధాప్యంలోకి వచ్చేసింది. ఇప్పుడు ఆహారం ఎవరు తేవాలండి? రూతే తేవాలి. సో ఒకరి పొలంలోనికి వెళ్ళిందంట. ఎందుకు వెళ్ళింది ఆమె? పని చేయడానికి కాదండి వెళ్ళింది, పరిగే ఏరుకోవడానికి. పరిగంటే ఏంటి తెలుసండి? మనందరికీ తెలుసు కదా. ఆ మిగిలిపోయిన రాలిపోయిన మరి ఆ వాటిని ఆమె ఏం చేస్తూ ఉంది? ఏరుకుంటూ ఉంది. సో ఎవరి పొలంలోకి వచ్చిందట? బోయజు పొలంలోకి వచ్చిందంట. ఇప్పుడు ఈ బోయజు గారు ఆ సమయంలో ఈమె రూతు అని తెలిసి ఆమెతో ఏమంటున్నారో అది మనం చదువుకుంటున్నాం అన్నమాట. 12వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ 6వ వచనం నుండి కూడా 7వ వచనం నుండి కూడా రూతుతో ఆయన మాట్లాడిన మాటలన్నీ మనం చూస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ నువ్వేం చేశావో అంతా నాకు తెలుసు అని చెప్తూ ఏమంటున్నారు? యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఏం చేసిందండి అమ్మాయి? ఎందుకు ప్రతిఫలం ఇస్తానని చెప్పారు? ఎందుకని? అత్తను వదలలేదు కాబట్టి. సో అత్తలో ఉన్న దేవుణ్ణి చూచి ఆమె ఆ అత్తను హత్తుకోవడం బట్టి, అంటే అన్నీ ఉన్నప్పుడు అందరూ మన చుట్టే ఉంటారు కదండి. బెల్లం ఉన్న చోట ఏముంటాయట? ఈగలు తిరుగుతూనే ఉంటాయి, చీమలు తిరుగుతూనే ఉంటాయి. బెల్లం తీసేశాక అన్నీ మాయమైపోతాయి కదా. అలాగే డబ్బు ఉన్నప్పుడు, ఆస్తి ఉన్నప్పుడు, మనకు ఐశ్వర్యం ఉన్నప్పుడు, మన పరిస్థితులన్నీ బాగున్నప్పుడు అనేక మంది మన చుట్టూ ఉంటారు. ఇప్పుడు మనకి తెలుసు, ఎమ్మెల్యేలు 5 సంవత్సరాలు ఉంటారు, మినిస్టర్లు 5 సంవత్సరాలు ఉంటారు. మినిస్టర్ అయ్యాక, ఎమ్మెల్యే అయ్యాక లేనిపోని జనమంతా వచ్చి ఏం చేస్తూ ఉంటారు? చుట్టరికం కలుపుకుంటూ ఉంటారు. బీరకాయ చుట్టమంతా కలుపుకొని మీరు మాకు అలా బంధువులండి, ఇలా బంధువులండి, 5 సంవత్సరాలు వాళ్ళ చుట్టూ తిరుగుతారు ఏమండి. కానీ ఒక్కసారి పదవి పోయాక ఎవ్వరు మళ్ళా కనిపించరు. చూసారా ఎంత కపట ప్రేమలు, ఇవన్నీ కపటమైన ప్రేమలు. సో కానీ రూతు నయోమి జీవితంలో మనం చూసినప్పుడు రూతు అన్యురాలైనప్పటికీ కూడా, దేవుణ్ణి ఎరుగని స్త్రీ అయినప్పటికీ కూడా తన అత్త ఎడల నిజమైన ప్రేమ కలిగి ఉంది. కాబట్టి మామగారు చనిపోయినా భర్త చనిపోయినా తను తన అత్తను వదలకుండా ఏం చూచింది అత్తలో? నీ దేవుడే నా దేవుడు. అత్తలో ఉన్న దేవుడు గొప్పవాడని గ్రహించి ఏం చేసిందండి? నయోమితో పాటు తిరిగి వచ్చేసింది. నయోమి దగ్గర ఏముందని ఇస్తుందండి? ఏమీ లేదు కదా. నయోమి అన్నీ కోల్పోయింది. సో అత్త దగ్గర డబ్బు లేకపోయినా, అత్త దగ్గర తనకున్న భర్త చనిపోయినా, ఆస్తి సంపద అన్నీ పోయినా కానీ తన అత్తను హత్తుకుంది. అందుకే బోయజ్ గారు అంటున్నారు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. సో మనము కూడా మన స్నేహము, మన ప్రేమలు, మనము మన కుటుంబం ఎడల చూపించే ప్రేమ, మన బంధువుల్లో చూపించే ప్రేమ, మన సంఘ విశ్వాసుల ఎడల, తోటి వారి ఎడల చూపే ప్రేమ ఎలా ఉందో ఒక్కసారి రూతును బట్టి ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. నా ప్రేమ నిష్కపటమైనదా కాదా? నా ప్రేమ కపటమైనదా? డబ్బున్నప్పుడు తిరిగితే రాజకీయ నాయకుల చుట్టూ తిరిగినట్టే ఉంటుంది. 5 ఏళ్ళు అందరూ తిరుగుతారండి, ఏదో ఒక అవసరం వస్తుంది, మరి ఎమ్మెల్యే గారితో అవసరం వస్తుందని ఏం చేస్తూ ఉంటారు? వారి చుట్టూనే తిరుగుతూ ఉంటారు. అలాగే మనం అన్నీ బాగున్నప్పుడు స్నేహం చేస్తూ ఉన్నామా? మనకు కష్ట పరిస్థితుల్లో మనము ఎదుటి వారిని హత్తుకుంటున్నామా లేదా అనేది రూతును బట్టి మనము నేర్చుకోవాలి. అయితే మనము చేసిన దానికి ఇక్కడ ఎవరు ప్రతిఫలం ఇస్తానంటున్నారు? మన రూతుతో చెప్తున్నారు కదా, యెహోవా నీవు చేసిన దానికి, అంటే మనము చూపించే నిజమైన ప్రేమకు ఎవరు ప్రతిఫలం ఇస్తారండి? దేవుడే ప్రతిఫలం ఇస్తారు. అలాగనే ఇంకా చెప్తూ ఏమంటున్నారు? ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. సో ఇక్కడ రెండు విషయాలు బోయజులో మనం చూస్తున్నాం. మొట్టమొదటగా యెహోవా నీకు ప్రతిఫలమిచ్చును. మనం మంచి చేసినా చెడ్డ చేసినా మనకి దేవుడు ప్రతిఫలం ఇచ్చేవారు అని మనం ఎప్పుడు కూడా గుర్తించాలి. ఒక్కొక్కసారి మనం ఎదుటి వారి గురించి మనం మంచి ఆలోచించిన, మంచి చేసిన, ఎదుటివారికి చేసే మేలు ఒక్కొక్కసారి వాళ్ళకి తెలియదు. మనం తెలియకుండానే వారి కొరకు కొన్ని మేళ్ళు చేస్తూ ఉంటాం. అవి కూడా దేవుడు మనకి ఏమిస్తారు? ప్రతిఫలం ఇస్తారు. అంతేకాదు, మనం ఆలోచించిన చెడ్డ క్రియలు, రహస్యముగా చేసే చెడ్డ క్రియలకు కూడా ప్రతిఫలం ఉంటుంది. అందుకని మనము ఏమి విత్తుతామో మొదటి వర్తమానములో విన్నాం, అదే మనము పంటను కోయవారము. రెండవదిగా మనం చూస్తే ఇక్కడ బోయజ్ గారు చెప్పే మాట ఏంటంటే, యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు. యెహోవా రెక్కల క్రింద అని ఎందుకన్నారండి? యాక్చువల్గా ఆమె వచ్చింది మోయాబు దేశము నుండి ఇస్రాయేల్ దేశానికి. కానీ ఈయనేమంటున్నారు? నువ్వు ఎక్కడికి వచ్చావంటున్నారు? యెహోవా రెక్కల క్రిందకు నువ్వు వచ్చావు. ఎందుకు వచ్చావు? సురక్షితంగా ఉండడానికి నీవు వచ్చావు. కానీ ఈ భాగ్యం ఎవరు కోల్పోయారండి? నయోమి కోల్పోయారు కదా. నయోమి ఎక్కడికి వెళ్ళిపోయారు? యెహోవా రెక్కల క్రింద నుండి ఎక్కడికి వెళ్ళిపోయారు? మోయాబు దేశానికి ఆమె వెళ్ళిపోయారు. కానీ రూతు చేసిన పని ఏంటండి? అన్య దేశము నుండి యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండడానికి ఈమె వచ్చి ఉన్నారు. కాబట్టి అందుకని దేవుడు ఏమంటున్నారంటే, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. సో రూతుకి ఎటువంటి హోప్ లేదు, ఎటువంటి నిరీక్షణ ఆమెకు లేదు. కానీ ఇక్కడ బోయజ్ ఇచ్చే అభయం ఏంటంటే, ఆయన నీకు దేవుడు ప్రతిఫలం ఇస్తారు మొట్టమొదటిది. రెండు, నువ్వు యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండడానికి నువ్వు వచ్చావు. థర్డ్ వన్, కాబట్టి ఆయన నీకేమిస్తారు? సంపూర్ణమైన బహుమానము, టోటల్ రివార్డ్ అన్నమాట. అంటే మన జీవితంలో మన చేసే పనులను బట్టి దేవుడు మనకి ఏమిస్తారండి? బహుమానం ఇస్తారు. అందుకే యెషయా గ్రంథంలో ఏముంది? ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది. సో మనకి కూడా దేవుడు బహుమానం ఇచ్చేవారై ఉన్నారు. కాబట్టి మనము ఈ యొక్క రూతుకి ఎలాగో ఘనత వచ్చిందంటే, నయోమి కోల్పోయిన ఘనత రూతుకి దేవుడు దయచేశారు. ఇశ్రాయేలు వంశంలో ఈమె లిఖించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏ పొలములో అయితే ఈమె పరిగ ఎరుకుందో ఆ పొలానికి ఈమె ఏమైపోయిందండి? ఓనర్ అయిపోయింది కదా. ఏ పొలములో అయితే ఆమెకు ఆహారం లేక ఆహారం కూర్చుకోవడానికి ఏరుకోవడానికి వెళ్ళిందో అదే పొలము తన స్వంత పొలమైపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మరి దేవుడు సంపూర్ణమైన బహుమానం ఇచ్చారా లేదంటారా? ఇచ్చారు కదా. సో మన జీవితాల్లో కూడా మనకు ఎప్పుడు క్షేమము, ఎప్పుడు సురక్షితంగా ఉండగలమంటే ఆయన రెక్కల క్రిందకు మనము వచ్చినప్పుడే. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఆయన రెక్కల నుండి పారిపోతూ ఉన్నాం. ఆయన రెక్కల క్రిందకు రావడానికి మనం ఇష్టపడటం లేదు. దేవుని యొక్క సన్నిధిలో ఏముంటుందండి? క్షేమము. నీ సన్నిధిలో ఏముంటుందట? సంపూర్ణ సంతోషము, కుడి చేతిలో నిత్య సుఖము. కానీ దేవుని సన్నిధిలోనికి రావడానికి మనకి ఇష్టం ఉండటం లేదు. అందుకే 91వ కీర్తన 4వ వచనం మనందరికీ తెలిసిన కీర్తన అది. ఏముంటుంది అది? ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. సో ప్రభువారు మనలను ఆయన రెక్కలతో కప్పినప్పుడు మనకేమొస్తుందండి? ఆశ్రయము దేవుడు ఇచ్చేవారై ఉన్నారు. అందుకే యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి ఎలా ఉంటాడట? సురక్షితంగా ఉంటాడు. సో దేవుని యొక్క రెక్కల క్రిందకి మనం ఎప్పుడు ఏమవుతూ ఉండాలి? పరుగెత్తుకొని వెళ్ళిపోతూ ఉండాలి. పరిగెత్తుకొని ఆయన సన్నిధికి వెళ్ళిపోతూ ఉండాలి. దేవుని యొక్క సన్నిధి మన గృహంలో ఉన్నదా? ప్రభు యొక్క రెక్కల క్రింద మనము నివసించడానికి ఇష్టపడుతూ ఉన్నామా? లేక లోకంతో మన సమయాన్ని గడుపుతూ ఉన్నామా? సోమవారం నుండి శనివారం వరకు ప్రభు యొక్క రెక్కల క్రింద ఎంత సమయాన్ని మనం వెచ్చేస్తూ ఉన్నాం? ఆయన రెక్కల క్రింద రాకుండా ప్రభువా నాకు క్షేమమీనైనా, నా బిడ్డలకు క్షేమమీనైనా, నాకు నెమ్మదినైనా అంటే ఎలా వస్తుందండి? నీతిమంతుడు ఏం చేయాలట? అందులోనికి పరుగెత్తి. ఒక విశ్వాస ఎక్కడికి పరిగెత్తాలండి? దేవుని యొక్క రెక్కల క్రిందకు పరుగెత్తుకొని వెళితేనే సురక్షితంగా మనము జీవించగలం. మరి కోడి ఏం చేస్తుందండి? గెద్దలు వచ్చినప్పుడు, మరి ఆ భయంకరమైన పక్షులు వచ్చినప్పుడు ఏం చేస్తుంది? పాములు వచ్చినప్పుడు అది ఒక రకమైన సౌండ్ చేస్తూ ఉంటుంది. ఆ సౌండ్కి ఏమవుతుంది? ఆ పిల్లలన్నీ కూడా పరిగెత్తుకొని ఆ తల్లి రెక్కల క్రిందకు వచ్చేస్తూ ఉంటాయి. కానీ మనం ఏం చేస్తూ ఉంటాం? లోకంలో మన పనులు చక్కబెట్టుకున్నా ఏం చేయాలి? ప్రభు యొక్క రెక్కల క్రిందకు మనం పరుగెత్తుకొని రావాలి. కాబట్టి ఆయన రెక్కల ద్వారా వచ్చే ఆరోగ్యము, ఆయన రెక్కల ద్వారా వచ్చే సురక్షితము, క్షేమకరమైన స్థితిని మనం పొందాలంటే ఆయన రెక్కల క్రిందకు మనము మన కుటుంబము రావాలి. అందుకని దేవుడిచ్చే క్షేమం గురించి మరి ఒక మాట ఏముందంటే మలాఖీ గ్రంథంలో ఒక మాట చదువుకుందామండి. మలాఖీ గ్రంథము 4వ అధ్యాయము మలాకీ గ్రంథము లాస్ట్ పాత నిబంధనలో లాస్ట్ బుక్ అండి, 787వ పేజీ. త్వర త్వరగా మనం ముగించుకుందాం. 787వ పేజీ 4వ అధ్యాయంలో 2వ వచనము మనం చదువుకుందాం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగు చేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు. సో దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారికి ఎవరు ఉదయిస్తారట? నీతి సూర్యుడు. ఆ నీతి సూర్యుని వెలుగు మన మీద ఉదయించినప్పుడు ఆయన రెక్కలు మనకి ఏం కలుగు చేస్తాయట? ఆరోగ్యము కలుగు చేస్తూ ఉంటాయి. అంటే ఈ ఆరోగ్యము ఫిజికల్ ఆరోగ్యమే కాదు, ఆత్మీయ ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యాన్ని దేవుడు కలుగు చేస్తూ ఉంటారు. ఎప్పుడండి? నీతి సూర్యుడైన ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఎడల భయము, భక్తి మనం కలిగి ఉండాలి. అందుకే నిత్యము యెహోవా ఎడల మనం భయభక్తులు కలిగి ఉండాలని మరి సామెతల్లో ఉంది. నిత్యము అంటే ఇంగ్లీష్ బైబిల్లో ఆల్ the day అనమాట. అంటే రోజులో 24 గంటల్లో నేనేమి ఊహిస్తున్నాను, నేనేమి ఆలోచిస్తున్నాను, నేనేం మాట్లాడుతున్నాను, నేనేమి నిర్ణయాలు తీసుకుంటున్నాను, నా మాటలు ఇవన్నీ కూడా దేవుని ఎడల భయము భక్తితో కూడినదై ఉంటే ఏం చేస్తారు? నీతి సూర్యుడైన ఆయన రెక్కలు మనకి ఏం కలుగు చేస్తాయి? ఆరోగ్యం కలుగు చేస్తాయి. అందుకే రూతు ఇవన్నీ గ్రహించిందనమాట. నయోమిలో ఉన్న దేవునిలోని ఆ క్షేమాన్ని రూతు గ్రహించింది కాబట్టి ఏం చేసింది? తన అత్త వద్దని చెప్పినా ఏం చేసిందండి? నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం. అందుకే నీ జనమే నా జనం అన్నది నెరవేరిందా లేదండి? ఎవరి జనంలోనికి వచ్చేసింది ఈమె? మోయాబు వంశము కాదు ఇప్పుడు ఆమె. ఎవరి వంశము? యేసు క్రీస్తు వారి యొక్క వంశావళిలోకి. అంటే గ్రేట్ గ్రాండ్ మదర్ అన్నమాట. ఎవరికి? దావీదుకు మరి అమ్మమ్మకు అమ్మ. సో అంతటి ఆధిక్యత దేవుడు రూతుకు దయచేశారు. ఎందుకని? నయోమిలో ఉన్న దేవుని లక్షణాలను ఆమె గుర్తించింది. కాబట్టి మన దేవునిలోని ఆ క్షేమమును, మన దేవునిలోని ఆ సుఖమును, మన దేవునిలోని నెమ్మదిని నిజముగా మనం గ్రహిస్తే ఏం చేస్తాము? ఎప్పుడు ఆయన రెక్కల క్రింద ఉండడానికి మనం ఇష్టపడుతూ ఉంటాం. సో మనమే కాదు, మన కుటుంబము, మన సంఘము అంతా కూడా ఎక్కడ ఉండాలండి? ఆయన రెక్కల క్రింద సురక్షితంగా ఉండడానికి దేవుని సన్నిధికి, వ్యక్తిగతంగా దేవుని సన్నిధి, కుటుంబముగా దేవుని సన్నిధి, సంఘముగా దేవుని యొక్క సన్నిధిని మనం కలిగి ఉండుట ద్వారా ఆయన రెక్కల క్రింద మనము సురక్షితముగా ఉండగలము. చివరిగా ఒక్క వాక్య భాగం మనము చూచి ముగించుకుందామండి. సంఖ్యాకాండము 7వ అధ్యాయము, సంఖ్యాకాండము 7వ అధ్యాయం, పేజ్ నెంబర్ 177 అండి, సారీ 117వ పేజీ అండి. సంఖ్యాకాండము 7వ అధ్యాయము లాస్ట్ 3 లైన్స్ మనం చదువుకుందాం. 3వ లైన్ నుంచి, మీరు నన్ను కరుణాపీఠము నుండి అనగా 2 కెరూబుల నడుము నుండి తనతో మాట్లాడిన యెహోవా స్వరము అతను వినెను, అతడు ఆయనతో మాట్లాడెను. ఇక్కడ మనం చూస్తే మోషే గారి గురించి ఇక్కడ ఏం రాస్తున్నారట? మోషే అహరోన్లు మాట్లాడుటకు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడు అక్కడ మందసం ఉంది. మందసం మీద ఏముందండి? కెరూబు ఉంది. కెరూబు అంటే ఏంటండి? ఒక పక్షి అన్నమాట, పెద్ద పక్షి. ఆ దూత అంటే పక్షిలాగా ఉంటుందన్నమాట దూత. సో దానికి ఏమున్నాయండి? రెక్కలు ఉన్నాయన్నమాట. సో ఇదంతా మోషే గారికి దేవుడు చెప్పారు, ఆ కెరూబుని ఎలా తయారు చేయాలి, ఆ కెరూబులు, అలాగే కెరూబుల గురించి సెరాపుల గురించి మనకి తెలుసు. ఈ కెరూబులు దూతల వలె, పక్షుల వలె వాళ్ళకి ఏముంటాయట? రెక్కలు ఉంటాయి. మనం యెషయా గ్రంథంలో 6వ అధ్యాయంలో చూస్తే పరలోకంలో ఏముంటాయండి? కెరూబులు ఉంటవి, సెరాపులు ఉంటవి, దూతలు ఉంటవి. సో ఇది దేవదూతల్లో ఒక కేటగిరీ అన్నమాట. ఇది పక్షి ఆకారంలో రెక్కలు ఇలాగూ మరి విదిల్చి ఉంటాయని మందసం మీద ఎలా చేయాలో ప్రభువారు తెలియజేశారు. సో మోషే అహరోన్లు వెళ్ళినప్పుడు ఎక్కడి నుంచి వాళ్ళకి దేవుడు మాట్లాడారట? ఆ కరుణాపీఠము నుండి, అనగా 2 కెరూబుల నడుము నుండి. సో ఆ రెక్కల క్రింద నుంచే వీళ్ళకి ఏమి వినిపిస్తుంది? దేవుని యొక్క స్వరము వినిపిస్తుంది. అలాగే ప్రభు యొక్క రెక్కల క్రింద మనం ఉన్నప్పుడు మనము క్షేమంగా ఉండడమే కాదు, దేవుడు మనతో మాట్లాడేవారై ఉన్నారు. కాబట్టి వాక్యము చదవడం అంటే ఏంటండి? దేవుడు మనతో మాట్లాడుట. ప్రార్థన అంటే దేవునితో మనము మాట్లాడుట. అందుకే ఇక్కడ అంటున్నారు, యెహోవా స్వరము అతడు వినెను, అతడు ఆయనతో మాట్లాడాను. ఇక్కడ రెండూ జరిగినాయి. దేవుని స్వరం వినటం జరిగింది, మాట్లాడటం జరిగింది. కానీ మనం ఏం చేస్తున్నాం? ఏదర్ దేవుడన్నా మాట్లాడాలి, మనమన్నా మాట్లాడాలి కదా. దేవునితో మనకి సంభాషణ కావాలి. దేవుని యొక్క రెక్కల క్రింద మనము సురక్షితంగా ఉండాలంటే ఏం చేయాలండి? ఆయనతో మనం మాట్లాడాలి, మనతో ఆయన మాట్లాడాలి. సో ఇది ఎక్కడ జరుగుతుంది? మోషే అహరోన్లు ఎక్కడ ఉంటే అక్కడ దేవుడు వెళ్ళి మాట్లాడారండి? మాట్లాడలేదు. ఇక్కడ ఏమన్నారు? రెండు కెరూబుల నడుమ నుండి మాట్లాడారు. ప్రత్యక్షపు గుడారములో మందసము దగ్గర ఆయన వారితో మాట్లాడారు. ఆ స్వరాన్ని ఆయన వీరు విన్నారు. మనము కూడా దేవునితో మాట్లాడుట, ప్రభు మనతో మాట్లాడుట, ప్రభు యొక్క స్వరాన్ని మనం వినుట. కాబట్టి దేవుని యొక్క స్వరం వినాలంటే హడావిడి మధ్యన దేవుని స్వరం మనకి వినబడదు. మనం ఏం చేయాలి? ప్రశాంతంగా ప్రభు సన్నిధిలో కూర్చొని ఆయనతో స్పెండ్ చేసే టైమ్స్ మనం కలిగి ఉండాలి. మన గృహాల వద్ద మన పనుల కొరకు ఎంత సమయాన్ని వెచ్చించుకుంటున్నాం, ప్రభు యొక్క సన్నిధికి ఎంత మనం అవకాశం ఇస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మనం మరి బల్లలో పాలు పొందుతూ ఉన్నాం. వారమంతా మనం ఎలా జీవిస్తున్నాం? దేవునికి ప్రత్యేకమైన సమయాలు మనం ఇవ్వగలుగుతున్నామా? కుటుంబ ప్రార్థనలు మనం కలిగి ఉంటూ ఉన్నామా? సంఘ ప్రార్థనలు మనము కలిగి ఉంటూ ఉన్నామా? మనం చెప్పుకున్నాం లాస్ట్ వీక్ కూడా, మరి దేవుడు మనం కోల్పోయిందంతా దేవుడు మనకి ఇవ్వాలంటే ఏం చేయాలట? ఉపవాసము చేయాలి, రోదన చేయాలి, అంగలార్పు మనము చేయాలి. ఇవన్నీ చేయాలంటే మనం దేవుని సన్నిధిని ఖచ్చితంగా కలిగి ఉండాలి. కాబట్టి మరి రూతు దేవుని యొక్క రెక్కల క్రింద సురక్షితంగా ఉండడానికి వచ్చారు. మనము దేవుని సన్నిధిలో మరి సురక్షితంగా ఉండడానికి మనము మన కుటుంబాలతో ప్రభు యొక్క సన్నిధిలోనికి వచ్చి సురక్షితంగా క్షేమంగా జీవించాలని ప్రార్థిస్తూ కొద్ది మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, విన్న మాటలు మాలో ఫలింపచేసి దుష్టుడెత్తుకుని పోకుండా భద్రపరచుమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యొక్క బల్లలో పాలు పంపులు పొందుదామండి. నీ